హలో అందరికీ, నేను మీ Divya and welcome to our channel Divyamma muchatlu. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళతో షేర్ చేసేయండి. ఏంటి రోడ్డు చూపిస్తున్నాను అనుకున్నారా? వీకెండ్ వచ్చింది కదా అని srisailam trip వేసాము. అసలు ఇది సడన్ ట్రిప్ అయితే కాదు, ఎందుకంటే లాస్ట్ 1 ఇయర్ బట్టి srisailam వెళ్దాము అనుకుంటాము, కానీ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. అసలు దేవుడి పర్మిషన్ లేకపోతే మనం ఎన్ని అనుకున్నా జరగవు. సేమ్ మా కేసులో కూడా అదే జరిగింది. కానీ ఇది ఈసారి ఎందుకో సడన్గా అనుకున్నాం, వెంటనే వెళ్ళిపోయాము. మా అదృష్టం బాగుండి మాకు స్పర్శ దర్శనం కూడా దొరికింది. మేము హైదరాబాద్ నుంచి వెళ్ళాం కాబట్టి ఫారెస్ట్ ఏరియా ఎక్కువ ఉంటుంది అండ్ నల్లమల్ల ఫారెస్ట్లో కార్ డ్రైవ్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గ్రీనరీ కూడా ఎక్కువ ఉంటుంది అండ్ రోడ్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి srisailam dam అనమాట. వాటర్ అయితే ఫుల్ ఉంది అండ్ వ్యూ అయితే చూడడానికి మాత్రం అదిరిపోయింది. కానీ డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసినప్పుడు వ్యూ ఇంకా బాగుంటుంది. కాకపోతే అప్పుడు వెహికల్స్ రష్ కూడా ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలతో రూమ్స్ అవి దొరకకపోతే కష్టం అవుతుంది అని ఇంకా అప్పుడు వెళ్ళలేదు. ఈ వర్షాకాలంలో ఇలా నేచర్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండ వస్తుంది అనేది చెప్పలేం కాబట్టి పిల్లలతో వెళ్తున్నప్పుడైతే కొంచెం అంబ్రెల్లాస్ అలాంటివి ముందే తీసుకెళ్లారు అంటే ఎక్కువ తడకుండా ఉంటారు. ఇలా డ్యామ్ దగ్గర వీడియోస్ అన్ని తీసుకున్న తర్వాత ఇంకా srisailam కొండకి బయలుదేరాము. ఈ డ్యామ్ దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంటుంది, అదే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మధ్యలో పార్టీషన్ అనమాట. అక్కడి నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది. మేము ముందే ప్లాన్ చేసుకోకుండా వెళ్ళాం కాబట్టి రూమ్స్ దొరకడం కొంచెం టైం పట్టింది, కానీ లాస్ట్కి మాకు ఇక్కడ దొరికింది. నాన్ ఏసీ రూమ్ 600 ఛార్జ్ చేశారు. అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా దర్శనానికి బయలుదేరాము. ఈసారి మా అదృష్టం బాగుండి స్పర్శ దర్శనానికి టికెట్లు దొరికే ఆన్లైన్లో. ఓన్లీ మా డాడీకి, మా ఆయనకి అండ్ తమ్ముడికే దొరికినాయి, నాకు దొరకలేదు కాబట్టి సో వాళ్ళు దర్శనానికి బయలుదేరుతున్నారు. ఇది వచ్చేసి నందీశ్వరుడి గుడి, ఆలయ గోపురానికి ఎదురుగా ఉంటుందన్నమాట. ఇది నంది సర్కిల్ జంక్షన్ అంటారు. ఆ నందీశ్వరుడు ఎదురుగా ఈ గోపురం ఉంటుంది, చాలా బాగుంటుంది. వీళ్ళు దర్శనానికి వెళ్తున్నప్పుడైతే చాలా ఎండగా ఉంది. అండ్ ఇక్కడ 300 rupees tickets and 150 rupees tickets అయితే క్యూ లైన్లో ఇస్తున్నారు కాబట్టి ఇవి తీసుకోవడానికి ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ వాళ్ళు దర్శనానికి వెళ్ళారు కాబట్టి ఈ మధ్యలో నేను కొంచెం షాపింగ్ చేస్తున్నాను. స్పర్శ దర్శనం టికెట్స్ దొరికినాయి కాబట్టి పిల్లల్ని కూడా వాళ్ళతో పంపించాను, వాళ్ళకి కూడా బాగా దర్శనం అవుతుంది అని. అండ్ నేనైతే 300 రూపీస్ టికెట్ తీసుకున్నాను. అది నాకు ఆఫ్టర్నూన్ స్లాట్ వచ్చింది కాబట్టి ఈ గ్యాప్లో షాపింగ్ చేస్తున్నాను. ఎలాగో దర్శనానికే వెళ్తున్నామని చెప్పులన్నీ కార్లో వదిలేసి వెళ్ళాము. కాళ్ళు ఎంత కాలయ్యి అంటే అసలు పిల్లలైతే నడలేకపోయారు. ఇంకా వాళ్ళని ఎత్తుకొని నడిచినప్పటికీ మాకు తల ప్రాణం తోకకొచ్చింది. కానీ అదృష్టం బాగుండి వీళ్ళు దర్శనం అయ్యి రిటర్న్ వచ్చినప్పటికీ ఫుల్ వర్షం పడింది అనమాట. అందుకే మా శాన్విక్ కూడా నడుస్తున్నాడు. అండ్ ఈ పంచులో భలే క్యూట్గా ఉన్నాడు వాడు. ఇంట్లో ఉన్నప్పుడైతే వాళ్ళ అక్కని ఎంత కొడతాడో, కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళ అక్కని పట్టుకొనే నడుస్తాడు. అదేం చేస్తే అదే చేస్తాడు. వీళ్ళిద్దరు బాండింగ్ చూస్తే చాలా క్యూట్గా ఉంటుంది. ఈ వీకెండ్ 5 డేస్ హాలిడేస్ రావడం వల్ల జనాలు అయితే చాలా మంది ఉన్నారు. అండ్ టైం కూడా ఎక్కువ పడుతుంది దర్శనానికి.
ఎవరైనా srisailam వెళ్ళాలనుకుంటే వీక్ డేసే ప్రిఫర్ చేయండి, వీకెండ్స్ కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇతను చూసారా, ఈ వీడియో తీస్తున్నప్పుడు అయితే ఫుల్ ఎండగా ఉంది. ఇలా సాష్టాంగ నమస్కారం చేసి ఒకసారి స్వామికి దండం పెట్టి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి అగైన్ మళ్ళీ సాష్టాంగ నమస్కారం పెడుతున్నారు. ఎంత గ్రేటో కదా, స్వామి అతనికి ఎంత కష్టం తీర్చారో అతను ఇలా చేయడానికి. ఇలా వీళ్ళు దర్శనం నుండి వచ్చిన తర్వాత ఇంకా మామ్ ఆన్ డ్యూటీ, ఎక్కడికి వెళ్ళినా ఈ డ్యూటీ అయితే తప్పదు కదా. ఇంకా వాడికి ఏదో ఒకటి చేసి అన్నం తినిపించాలి అని చెప్పేసి ఇక్కడ మేము వెళ్ళిన హోటల్లో ఇలా రైడ్స్ ఉన్నాయి. ఇలా 3 రౌండ్స్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో వాడిని ఆ కార్ ఎక్కిపించి వాడికి అన్నం తినిపిస్తున్నాను. ఇంకా వీళ్ళకి అన్నం తినిపించి తర్వాత నా దర్శనం స్లాట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 o'clock ఇచ్చారు. ఇంకా వీళ్ళకి అన్నం తినిపించినప్పటికే 2:30 అయిపోయింది. ఇంకా వీళ్ళని రూమ్ దగ్గర దేబెట్టేసి వాళ్ళని పడుకోబెట్టేసి అప్పుడు నేను దర్శనానికి వెళ్ళాను అనమాట. అప్పటికి క్లోజ్ చేశారు. సో నాకు మళ్ళీ ఈవినింగ్ 5:30 దర్శనానికి వెళ్ళాను. ఈవినింగ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ లోపల గోశాల, ఇంకా చాలా శివలింగాలు ఉంటాయి, ఇంకా చాలా గుళ్ళు ఉంటాయి లోపల. అన్నిటిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని రూమ్కి వచ్చి పిల్లలకి తినిపించి వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ ఇలా నైట్ 10 అయింది బయటకు వచ్చాము. డే టైంలో అయితే ఫుల్ జనాలతో రష్గా ఉంటుంది కదా, ఇలా నైట్ టైం అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. ఇదైతే గుడి బ్యాక్ సైడ్, మేము తీసుకున్న రూమ్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఒకసారి చూద్దామని వచ్చాము. చాలా బాగుంటుంది. ఇలా టెంపుల్స్కి వచ్చినప్పుడు ఎక్కువ వాకింగ్ చేయడం వల్ల కాళ్ళు నొప్పి వస్తాయి, కానీ అసలు అక్కడున్న ఎన్వైర్న్మెంట్కి మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసులో. సో ఎప్పుడైనా టైం దొరికితే ఇలాగ ట్రిప్పులు వేయడం చాలా మంచిది. అండ్ అక్కడైతే గోడ మీద పెయింటింగ్స్ వేశారు. ఎవరు పెయింటింగ్ వేశారో తెలియదు కానీ ఆర్టిస్టులు అయితే మాత్రం చాలా బాగా వేశారు. ఇవన్నీ అమ్మవారి గుళ్ళు అన్నమాట. అండ్ కొన్ని గోడల మీద ఉన్న జ్యోతిర్లింగాల టెంపుల్స్ అన్నీ కూడా పెయింట్ వేశారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ పెయింటింగ్స్ అన్నీ కొత్తగా వేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చి వీడియో తీశాను అనమాట. మీరు కూడా చూడండి, ఒక ఆర్టిస్ట్ అనుకుంటే ఎంత బాగా వేస్తారో అసలు ఎవ్రీథింగ్ ఎక్స్ప్రెషన్తో సహా చాలా నీట్గా వేశారు. నాకైతే ఈ ఆర్టిస్ట్ ఎవరో తెలియదు కానీ చాలా బాగా నచ్చింది. srisailam కొండ మీద చాలా ప్లేసెస్ ఉంటాయి, మనం తప్పకుండా ఒకసారైనా చూడాల్సినవి. కానీ నాకు బాబుతో అస్సలు కుదరలేదు. ఓన్లీ నైట్ టైంలో నేను కొన్ని వీడియోస్ రికార్డ్ చేశాను. అండ్ శిఖరం అలాంటి ప్లేసెస్కి అసలు వెళ్ళలేదు, ఎందుకంటే షాన్విక్తో అసలు అవ్వలేదు. అండ్ ఎవరైనా srisailam వెళ్ళాలి అనుకుంటే అక్కడ ప్లాస్టిక్ అయితే కంప్లీట్గా బ్యాన్ ఉంది. అంటే water bottles, disposable water bottles plastics మీద బ్యాన్ ఉంది కాబట్టి ఎవరైనా హైదరాబాద్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నారు అంటే మీ కార్లో ఒక 20 లీటర్ వాటర్ టిన్ పెట్టేసుకోండి. ఎందుకంటే అక్కడ వాటర్ దొరకడం కూడా అంత ఈజీగా ఏం లేదనమాట. ఈ పెయింటింగ్ చూసారా, శివుడు పార్వతిది ఎంత బాగుందో. ఇవన్నీ జ్యోతిర్లింగాల పెయింటింగ్స్ అనమాట. ఏ ఏ జ్యోతిర్లింగం ఏ ఏ ప్లేస్లో ఉన్నది కూడా డీటెయిల్డ్గా రాశారు. ఇవి కూడా పెయింటింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి, చాలా బాగున్నాయి చూడ్డానికి. అండ్ ఇది వచ్చేసి ఒక కొండ మీద ఇలా రాళ్ళతో చెక్కారనమాట. ఇది కూడా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ మేము వెళ్ళింది రాఖీ పౌర్ణమి రోజు కాబట్టి మూన్ అయితే ఫుల్ ఉన్నది. అండ్ నైట్ వ్యూ అయితే ఆసమ్ అసలు.
ఇలా నైట్ అంతా కొండ మీద బాగా తిరిగాము అండ్ చాలా బాగా అనిపించినాయి అనమాట. ఈ పెయింటింగ్స్ అయితే కొంచెం ఇన్కంప్లీట్ ఉన్నాయి, ఇంకా వేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి స్వామి పుష్కరిణి లాగా ఉంది మా రూమ్ దగ్గరలోనే. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి మేము ఈ వీరభద్ర స్వామి గుడికి వెళ్ళాము, బయలు వీరభద్ర స్వామి అని. ఈ స్వామి గుడికి గోపురం ఏమీ ఉండదు, దర్శనం కూడా బాగా జరుగుతుంది. అండ్ ఇక్కడ కార్స్కి ఎక్కువ పూజలు చేస్తారనమాట. సో ఇక్కడ కార్ పూజలు చేయించుకునే వాళ్ళకి టికెట్ తీసుకుంటే వాళ్ళు పూజ చేస్తారు. అండ్ రిటర్న్లో సాక్షి గణపతి టెంపుల్ కూడా వెళ్ళాము. అంటే వెళ్తున్నప్పుడే వెళ్ళాలి, కానీ అప్పుడు కుదరలేదని ఇప్పుడు వెళ్ళాము. అండ్ రిటర్న్ అయిపోయామన్నమాట అప్పుడు. ఇలా మా వీకెండ్ అంతా జరిగింది. సో మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ నాతో ఏమైనా చెప్పాలి అనుకుంటే అది కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని ఈ కంటెంట్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళతో షేర్ కూడా చేసేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.